హాయ్ అండి, నేను ఈరోజు ఈవినింగ్ టైంలో మసాలా బొరుగులు చేయబోతున్నానండి. మనం ఏమేమి తీసుకోవాలంటే బొరుగులు మనకు తగినన్ని, ఒక ఆనియన్, టమోటా అండ్ లెమన్ ఇవి తీసుకొని చేద్దామండి. ఫస్ట్ వీటిని నీట్గా క్లీన్ చేసుకొని తర్వాత కట్ చేద్దామండి. ఇదిగోండి, ఆనియన్స్ కట్ చేశాను, ప్లస్ టమోటా పండ్లు కట్ చేశాను, నిమ్మకాయ కట్ చేశానండి. ఇప్పుడు కలుపుకోవడానికి ఒక బాండీలో బొరుగులు తీసుకుందాం ఫస్ట్. ఇదిగోండి, ఒక బాండీలోకి బొరుగులు తీసుకున్న తర్వాత నాకు ఫస్ట్ టమాటా పండ్లు వేద్దామండి. ఇదిగోండి, టమాటా పండ్లు వేసేసి ఉండండి. ఇప్పుడు నెక్స్ట్ ఆనియన్ వేద్దామండి. ఇప్పుడు ఆనియన్ వేసానండి. నెక్స్ట్ ఇప్పుడు పసుపు వేద్దామండి. జస్ట్ ఇప్పుడు కొంచెం కారం పొడి వేద్దామండి. అదిగోండి, కారం పొడి వేసాం. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం గరం మసాలా వేద్దామండి. గరం మసాలా వేసామండి. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేద్దామండి. ఆల్రెడీ ఈ బొరుగులు ఉప్పు బొరుగులు అండి. సాల్ట్ కొంచెం కొంచెం వేసుకుంటే చాలా, కొంచెం కమ్మిగా వేసుకోవాలండి. ఇప్పుడు ఫైనల్గా వచ్చేసి లెమన్ వేద్దామండి. ఇప్పుడంతా మిక్స్ చేద్దామండి. ఇదిగోండి, మిక్స్ చేశానండి. ఇప్పుడు వేరే వేరే దాంట్లోకి సర్వ్ చేసుకుందామండి. ఇదిగోండి, మసాలా బొరుగులు రెడీ అండి. ఈవినింగ్ టైంలో మనకు టైంపాస్గా తినడానికి బాగుంటుందండి. బాగా సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా ఈవినింగ్ టైంలో ఏదో ఒకటి స్నాక్స్ చేసుకొని తినండి. బాయ్.